నాగార్జున సాగర్ నియోజకవర్గంలో త్రిపురారం మండలంలో యూరియా ఇచ్చే చేతగాక యాప్లన్న పద్ధతిలో కొత్తగా యాప్ తీసుకొచ్చి ఈరోజు యాప్ కూడా చక్కగా పనిచేయక పెద్ద ఎత్తున తీవ్రంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ ఇబ్బంది పడుతుంటే ఎవరికి పోయి చెప్పాలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ పరిస్థితులు ఏంటంటే ఒకవైపు 600 బ్యాగులు 24వ తారీఖు నాడే ఇక్కడ స్టాక్ వచ్చి ఉన్నాయి. దానికి సంబంధించి ఎకరానికి దాదాపు 3 బ్యాగులు పట్టాల్సి ఉంటే ఒక బ్యాగే ఇస్తున్నారని చెప్పినా కానీ అప్పటికప్పుడు బుక్ చేసుకొని సరే అని ఆటోలు కట్టుకొని ఇక్కడ షాప్ వరకు వచ్చేసరికి సార్ ఇక్కడ యాప్లో వాళ్ళు చూపించట్లేదు, మాకే ఇలా 600 బ్యాగులు వచ్చాయని మాకు కూడా తెలుసు, కానీ ఈ యాప్లో ఏదో ఫీడ్ చేద్దామంటే తప్పు వస్తుంది, మీ పైన అధికారులు చెప్పినా కానీ మాకు ఇంతవరకు రెస్పాన్స్ రాలేదంటారు. అంటే 24వ తారీఖు నుంచి ఈరోజు దాదాపు ఈరోజు 31వ తారీఖు. అంటే వీళ్ళు ఎవరికి చెప్పుకోవాలి, ఈ యాప్ పని చేయకపోతే ఎవరు రీసెట్ చేస్తారు అని చెప్పే కూడా చెప్పడానికి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులకు కూడా దిక్కుతోచని పరిస్థితి. ఈరోజు రైతులందరూ పోయిన కారుకి సంబంధించి పెద్ద ఎత్తున లైన్లలో నిలబడి యూరియా దొరక ఇబ్బందులు పడితే ఈరోజు కొత్తగా యాప్ అని తీసుకొచ్చి రైతులకు అది ఫస్ట్ వాడడం అర్థం కాక ఇబ్బందులు పడి వేరే వాళ్ళ దగ్గరికి మొత్తంగా ఎన్రోల్ చేయించుకొని దాన్ని మొత్తం ఫీడ్ చేసుకొని తీరా షాప్లోకి వచ్చిన తర్వాత మా షాప్లలో యాప్లు పనిచేయట్లేవని చెప్పేసి ఈరోజు వీళ్ళు కూడా మోన్చాటే పరిస్థితి చేస్తే రైతులు చాలా దిక్కుతోచిన పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్న సంగతి ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వాన్ని తక్షణమే ఇక్కడ అధికారుల దృష్టి తీసుకెళ్లి ఆ యాప్ని బాగు చేసుకొని అయినా కానీ ఈ రైతులని ఈ యాప్ గోల నుంచి తప్పించైనా కానీ తక్షణమే వాళ్ళకు యూరియా అందించే విధంగా చూస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఇదొకటే కాదు, కౌల రైతులు కనిపించినా లేదా రైతులు కూలీలు కనిపించినా కానీ సంవత్సరానికి 12,000 చొప్పున ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి ఆదుకుంటా అని పెద్ద పొంగనాలు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఎవడైతున్నాడో ఈరోజు ఇదే కౌల రైతుకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి రైతు 20 ఎకరాలు కౌల రైతులు చేసుకుంటున్నాడు. 20 ఎకరాలకు సంబంధించి ఈరోజు నువ్వు తీసుకొచ్చినటువంటి దిక్కుమాలిన యాప్ ఏదైతే ఉందో ఆ యాప్కు సంబంధించి వాళ్ళు యూరియా ఫీడ్ చేసుకోవాలంటే మళ్ళా ఎవరైతే ఆ వచ్చినటువంటి ఆ పట్టాదారు ఎవరైతే ఉన్నారో అతని మొబైల్కే ఓటీపీ పోతుంది. దాదాపు 3 సార్లు ఓటీపీ చెప్పి తీరా ఇప్పుడు షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత 5 రోజుల నుంచి మాకు అది ఫీడ్ కావట్లేదని చెప్తే ఎన్నిసార్లు చెప్తారు నీకు ఇచ్చింది కౌలకు, నువ్వు నన్ను ఎందుకు సతాయిస్తున్నావు అని చెప్పేసి కౌల రైతుని ఈరోజు ఇబ్బంది పెట్టే పరిస్థితులలో పట్టాదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి. దిక్కుమాలిన చేష్టలు బంద్ చేసి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ స్థానికంగా మేము క్లస్టర్ వైజ్గా ప్రతి 5,000 ఎకరాలకు ఒక క్లస్టర్ ఇచ్చినాం, రైతు వేదికలు ఇచ్చినాము. నిజంగానే నీకు యూరియా బస్తాలు ఉంటే ఇక్కడ ఉన్న స్థానిక అధికారులకు ఆ యాప్లనే పక్కన పెడితే ఇక్కడ ఉన్న అధికారులు ప్రతి ఒక్కరు, ఏఈఓలు ప్రతి ఒక్కరు కూడా అందరికీ పరిచయమే. ఎవరెవరు ముందుగా లేచినారు, ఎవరెవరికి అవసరమో వాళ్ళే అవసరమైతే వాళ్ళు స్వయంగా స్థానికంగా చెప్పుకునేటటువంటి ఇస్తే బాగుంటుంది.
ఇక్కడ ఇంకో రైతు పరిస్థితి ఏంటంటే, సరే ఉంది కదా అని బుక్ చేసుకుని వస్తే ఇక్కడ దానికి వచ్చేసరికి ఆ షాప్ అయినా అన్న నువ్వు రావట్లేవు అని కొద్దిగా లేట్ అయిందని దాన్ని అమ్మినా అని చెప్పేసి వేరే కాడ ఒక షాప్ చెప్పిన పరిస్థితి. ఇట్లాంటి విచిత్రమైన పరిస్థితులు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా రైతులు పడి ఇబ్బందులు పడుతున్న సంగతి ఒకసారి గమనించండి. ఈ రోజుకైనా మెలుకొనండి. ఏదో క్రియేట్ చేసినా మీ హైదరాబాద్లో పండుకుంటే సరిపోతుంది, యాప్లు యాప్లు పని చేసుకుంటూ పోతాయి, రైతులు రైతులు పని చేసుకుంటూ పోతారని మీరు ముద్రనిద్ర వహిస్తే మొన్న ఆల్రెడీ చెప్పుతో మీకు సమాధానం చెప్పినారు. ప్రతి ఒక్క ఎలక్షన్లో సర్పంచ్లో దాదాపు 50% ఇప్పటికే గుర్తు లేకపోయినా మీ అందరం కేసీఆర్ వెంటామని చెప్పేసి గులాబీ దళం తరపున పోటీ చేసిన ప్రతి ఒక్కరిని కూడా 50% పైగా గెలిపించుకున్నారు. రేపటి నాడు ఇంకా వేరే ఏ ఎలక్షన్లు పెట్టినా కానీ ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. మారండి, కొద్దిగైనా బుద్ధి తెచ్చుకోండి. ఉన్నటువంటి 2 సంవత్సరాలు రేపటి నాడు చిరస్థాయిగా మీరు గుర్తుండిపోవాలన్న ఆలోచనతో పనిచేయండి తప్ప ఇంకా కూడా ఇంకా ముద్రిద్రలో ఉంటే జీవితాంతం మళ్ళీ మీరు ఎక్కడైనా రోడ్ల మీద కనిపించినా ఉరికిస్తారన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. ఏముంటుందిలే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏదో మభ్యపెట్టి మీలము జనం మధ్యలోకి వస్తామంటే మళ్ళీ దరిదాపుల్లో కూడా రానియరు. 2 సంవత్సరాలే కానీ మురిసిపోకండి, మిమ్మల్ని ఖచ్చితంగా వెంటాడుతాము, ఇట్లా రైతుల పక్షాన నిలబడతామని చెప్పేసి కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ తక్షణమే ఈ యాప్కు సంబంధించి మొత్తం త్రిపురారం మండలంలో ఆగిపోయింది, ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని తక్షణమే బాగు చేయండి. స్థానికంగా ఉన్నటువంటి రైతులను ఈ యాప్ ద్వారా ఇబ్బందులు పెట్టకుండా తక్షణమే యూరియా అందించండి. చాలా మొత్తం కూడా ఈరోజు నాట్లు అయ్యే క్రమంలో ఈరోజు ఇట్లా యాప్ల ద్వారా యూరియా అందక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా స్పందించి ఇక్కడ రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ brs party పక్షాన డిమాండ్ చేస్తున్నాం.